తో Maggie చేసి అందరికీ తినిపిపోతున్నా.
వాటర్ తో ఉండు బేబీ.
Call bubbles. So బేసిక్గా బబుల్స్ వచ్చేటప్పుడు మీరేం టెన్షన్ పడదు. బబుల్స్
పిత్తల్ పిత్తల్.
కేచి చీపి కొట్టినాక
It is call continental chef.
Right answer. అమ్మ చదువు, నీ చదువు చదవను.
సో చాలా మంది నన్ను క్వశ్చన్ చేస్తున్నారు, మీకు అజ్జులో ఏంటి ఇష్టం, మీరు ఎక్కువగా ఇష్టపడేది ఏంటి అజ్జులో అని చెప్పేసి. ఎస్ ఆబ్వియస్లీ ఈరోజు నేను మీకు చూపించబోతున్నా అజ్జులో నాకు
వాడి ముద్ద అంటే ఇష్టం.
మస్తు కొడతా, అర్థమవుతుందా? ఏమైంది? ఫ్లేవర్ జుమ్ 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 జుమ్.
మింగింది మింగింది మామ.
ఫ్లేవర్ ఫ్లేవర్ ఎంజాయ్ చేయి. ఆ ఫ్లేవర్ ఎప్పుడు దొరకదు. కాంటినెంటల్ ఫ్లేవర్ రాది చైనా.
కూల్ మామ కూల్ కూల్ అక్క కూల్ కూల్ మచాన్ కూల్. తీయగుంది అంతే, బాగుందిరా.
నోట్ రే
Don't worry రా చిచ్చా, ఇంతకన్నా ఇత్తడ ఏ కష్టం.
ఊయద్దు, ఊస్తే మాత్రం వెయ్యి రూపాయలు ఫైన్, వెయ్యి రూపాయలు ఫైన్.
చేప కొంగ మీదకే.
అద్భుతంగా ఉంది తిను.
నువ్వేమి చేశావు నేరం నిన్నెక్కడ?
రాయమ్మ అడుగు మామ.
రాదు రాదు.
అజ్జు తమ్మచ్చా తగ్గేదేలే రచ్చా.
అజితో మచా తగ్గేదేలే రచ్చా. సో గాయస్, ఈరోజు నేను ఒక మంచి చెఫ్ పిర్ర మీద కొట్టకపోయి
నీకు లేవుగా.
పెంచుతా. చాలామంది కామెంట్లో నాకు అది లేదని అంటారు. దేకేతో డిక్కీ ఆప్కా డిక్కీ పరిశాన్ జానా.
సో అందరు నన్ను చాలా మంది క్వశ్చన్ చేస్తున్నారు.
అది జరుగు. వెయిట్ వెయిట్, వాటర్ నాకు కొట్టద్దు బేబీ. నీకు వాటర్ లేకపోతే బతుకుతావా?
సో చాలా మంది నన్ను క్వశ్చన్ చేస్తున్నారు, మీకు అజ్జులో ఏంటి ఇష్టం, మీరు ఎక్కువగా ఇష్టపడేది ఏంటి అజ్జులో అని చెప్పేసి. ఎస్ ఆబ్వియస్లీ ఈరోజు నేను మీకు చూపించబోతున్నా అజ్జులో నాకు
వాడి ముద్ద అంటే ఇష్టం.
ఏ
ముడ్డి
ఇంత క్యూట్గా ఎందుకుంటావు, ఇంత క్యూట్గా ఎందుకుంటావు? సరే గైస్,
మీ అన్న కోసం.
సో గైస్ ఈరోజు నేను ఒక మంచి చెఫ్ అవుదాం అనుకుంటున్నా. అది కూడా లైక్ కాంటినెంటల్ చెఫ్ అంటారు చూసినావు, ఆ విధంగా.
ఓరియా నువ్వేమంటున్నావు? డాడీ డాడీ నువ్వు నా అంత ముడ్లు కూడా నీకు లేవు డాడీ.
ఎందుకు ఎట్లా చేస్తావు డాడీకి?
నువ్వు కుక్క వేరా, నేను మనిషిని. కూసో
పొరపుగా
అని అన్నాడు
నాన్నలో నువ్వు నా బంగారు చిన్న బంగారు చిన్న
పప్పి డాగ్స్ వెనకబడి ఏంది గడబిడా.
నువ్వు కుక్క, నువ్వు మంచిదా, నేను నా దయచి ఒరి
వాడు ఓరియో.
కాబోతా థమ్స్అప్ కనబడుతుంది, ఆ దేంట్లో కలుపుతామా దేంట్లో తాగుదామా అని ఉంటుంది. సో థింగ్ ఏంటంటే బేబీ, ఈరోజు నేను కాంటినెంటల్ చెఫ్ అవుదాం అనుకుంటా. What is continental chef?
It is called continental.
మంచిగా చెప్పు, ప్రేమగా చెప్పు, ముద్దు తెల్లగుంటే సరిపోదు, నీ చదువు తెలవాలి. చెప్పు what is what is sorry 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 sorry
వింటావా మాట వింటావా?
సరే, what is continental chef?
It is called continental chef.
Right answer. అమ్మ చదువు, నీ చదువు చదవకుండా. సో కాంటినెంటల్ చెఫ్ అంటే ఏం?
కొన్ని రోజులే గారా ఏమైనా తర్వాత ఎవరిని కొడతావు?
కాంటి కాంటినెంటల్ కాంటినెంటల్ చెఫ్ అంటే నేను ఇప్పుడు చెప్ప చూపిస్తాను. సో ఈరోజు నేను మూతి పెట్టకు బేబీ, దాంట్లో అందరు థమ్స్అప్ పోయారు ఇప్పుడు లే.
పోయి ఏ వాళ్ళు మూతి పెడితే నేను తాగనా?
సో ఈరోజు మ్యాగీ అందరూ వాటర్తో చేస్తారు. సో నేను ఈరోజు థమ్స్అప్తో మ్యాగీ చేసి అందరికీ తినిపిపోతున్నా. సో గైస్ మీకు ఎవరి మీద కోపం వస్తే మీరు
ఏ గల్లీ ఇట్లా పట్టి ఇలా పిసుకుతా నేను పోతున్నా.
ఏంది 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 రా, ఈరోజు మనం థమ్స్అప్ మ్యాగీ చేస్తున్నాం. సో మీరు అందరు సపోర్ట్ చేయాలి.
లంజోడు కాదు నోట్లో
ఏయ్ వాడిని ఏమంటున్నావు? సో గైస్ ఫస్ట్ మీరు ఏం చేయాలంటే గ్యాస్ అయితే తెలియాలి. సరే గైస్, సో పెనం హీట్ చేసుకోవాలి.
పైన ఉంది ప్లేట్ అది.
And the beautiful thing what is called Thums Up అయితే పోసేయాలి.
అబ్బా నాకు థమ్స్ నాకు మ్యాగీ తిన బుద్ధి అవుతుంది అంట.
సో థమ్స్అప్తో మ్యాగీ అంటే
వద్దు వద్దు వాటర్తో ఉండు బేబీ. ఆపు, ఎన్ని వేయాలి నీళ్ళు ఇవి కూడా తెలియదు నీకు.
అరే ఆగు బాగా మరగని. సో my God, థమ్స్అప్తో మ్యాగీ ఇట్రా ఇది చూడు ఎంత నూనె నూనెలా కనబడుతుంది. So you can check that it's all it's called bubbles. So బేసిక్గా బబుల్స్ వచ్చేటప్పుడు మీరు ఏం టెన్షన్ పడదు. బబుల్స్
పిత్తాలి పిత్తాలి.
అమ్మ గలీజా గలీజ్ బుద్ధులు ఏడు ఏడ్చుకుంటూ పో Vijayawada. Yeah what I'm saying, yeah that చేచి చీపి కొట్టినాక నీ అక్క పోతావా అటు పోతావా అడే అడే అటు. సో గాయ్స్ ఎప్పుడైనా పెనం వేడి ఉందా లేదా ఇట్లా చేవేడి చూపించాలి. సారీ నాన్న, నువ్వు మంచిది అనుకోలేదు చూపించిన, నువ్వు గుడ్ గర్ల్ అని తెలుసా నాకు, నువ్వు ఇంత గుడ్ గర్ల్ అనుకోలే బెచ్చలేదా. So here come the star item.
తమ్ముడు ఒకసారి ఫ్రిడ్జ్ కింద లోపల రాజన్ గారు బర్త్డే అయినప్పుడు కేకులు ఇప్పుడు దాకా అట్లానే ఉన్నాయి. సో గాయస్ మీరు హోమ్ టూర్ కావాలని అడుగుతారు. సో ఈ రోజు నుంచి పండుగ నాకు చాలా కొన్ని డేస్ వరకు, అంటే ఒక వన్ మంత్ వరకు చాలా వీడియోస్ కొట్టి డబ్బులు పోగొట్టు పోగొట్టు చేసుకుని ఫారెన్ వెళ్ళబోతున్నా. సో అందుకే నేను వీడియోస్ కొడతాను అనమాట రేపటి నుంచి. So first of all first video వచ్చేసి మా హోమ్ టూర్ వస్తుంది. ఆ తర్వాత మీకు ఎవరు హోమ్ టూర్ కావాలో అడగండి, ఓకేనా? ఎప్పుడైనా Maggie చేస్తున్నప్పుడు మనం ఏం చేయాలంటే ఫోక్ తీసి వేరే వాళ్ళకి గుద్దలో పెట్టాలి.
Look at this guys,
ఇప్పుడు ఇది తీసుకు దాంట్లో పెట్టు, వేరే ఫోక్ తీసుకొచ్చి.
boys flavour.
So
ఆహా, Coca Cola Thums Up.
ఆహా ఏమి రుచి అనరామై మన.
So ఇది మా టీం అందరు తింటారు ఇప్పుడు, చాలా బాగుంటుంది. నేను నిన్న బట్ నేను ఈరోజు తినొద్దు ఎందుకంటే నేను డైట్లో ఉన్నా.
నేనెందుకు తింటా,
I should not eat this all, okay, kind of this. So అది. And here come the star item guys. Star item item Maggi masala.
ఆగు, దాని లోపల కొంచెం ప్రేమ కలుపుతా.
ఓహో ముడిచిపోయింది అయితే.
రేపు డ్యాన్స్ చెయ్యి, ఏయ్ చూపించు పబ్లిక్కి, మన డ్యాన్స్ చూపించు. రెడీ?
ఆగు బేబీ, కలుపుతున్నా మసాలా మంచిగా కలపని.
తమ్ముడు వెనకాల నుంచి ఉమ్ముతున్నాడు. రెడీ కానీ
Okay yeah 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 సుమేరికా
ఇదిగో చూసుకో, థమ్స్అప్ చేసి Maggie చేశాను రా, నువ్వు తిన్నావంటే చచ్చిపోతావు రా. యో, గుండెల్లో గాయమంత మాయమంత పడవడ. యో my God, గుర్తు పెట్టుకో, నువ్వు అంటే నాకు ఇష్టం, నాకంటే నువ్వు ఇష్టం, వేరే దాన్ని నాకు ఇష్టం, నాకంటే ఇష్టం, వచ్చింది రుచి పెట్టాను పెట్టా కట్టాను కట్ట, పిల్లలంటే ఇష్టం, పిల్లలు
నేను వేరే పిల్లలు you can. అయ్యో
సో గాయస్, రాజన్ గారు చాలా బిజీగా ఉన్నాడు అనమాట. ఎవరు రాజన్ గారికి మెసేజ్ చేయకుర్రి, నేను ముందే చెప్పేసిన. రాజన్ వాళ్ళ పోరితో ఫోన్ మాట్లాడుతున్నాడు, డేటింగ్లు పోతున్నాడు. అందరికీ చెప్తున్నాను నేను, అందరు వినవి. మా బేబీలో అందరు మంచోళ్ళు ఉండరు.
గలీజు మధ్య మెసేజ్ వస్తలేవు. వెళ్దాం డేట్లకి రాండి, డేట్కి వెళ్దాం అందరూ రాండి, ఎంజాయ్ చేద్దాం. చిల్ వన్ నైట్ స్టాండ్ అయినా నైట్ స్టాండ్ అయినా ఏదైనా ఓకే నాకు.
ముందు గుద్దలు పెంచు.
సో రాండి, బ్యాటిల్ తినాలి అందరు. ఇప్పుడు కొడతా ఒక్కొక్కని. ఏమైంది? తినాలి అందరు, తినకపోతే కొడతా. ఊసిర్రా దౌ ఇప్పుడు ఊసిన కొడతా, మస్తు కొడతా, అర్థమవుతుందా?
దూల తీరిందా, అరెరె దూల తీరిందా.
బౌ బౌ బౌ.
సో గైస్ మన మ్యాగీ అయితే రెడీ అయిపోయింది. You can look at this Maggi. So ఇప్పుడు మ్యాగీని
ఆగు, సర్వ్ చేద్దాం బౌల్లోకి.
ఏ ఉంది ప్లేట్ ఒకటే ఒకటే ప్లేట్
ఆ ప్లేట్ ఆగు, ఆ ప్లేట్ ఎట్లుంది కానీ నీట్గా మెయింటైన్ చేయి.
ప్లేట్లో మంచిగా ఉంటుంది.
దీంట్లో ఇదేమో అనుకున్నాను మాడిపోయింది, don't worry. భలే చేస్తున్నావు బేబీ, బతుకు గుద్దలు వెళ్ళేటి గెలిగినట్టు ఉంది బేబీ నువ్వు చేస్తుంది.
ఏ ఓకే బూతులు మాట్లాడుతావు.
You know నేను పులిని, అది ఫోక్ కాదు,
సో గాయ్స్ యా సో మ్యాగీ అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు మ్యాగీ బేబీ బాయ్స్ ఫస్ట్ okay first పండు వద్దంట.
నాకు కాదు, because I know everything నా.
సో ఫస్ట్ మన రాజన్ గారు, మన ఎవరు మీ ఫ్రెండ్?
మా ఫ్రెండ్కి తినిపి ఫస్ట్, ఫస్ట్ మా ఫ్రెండ్కి తినిపి తిను.
సో పండు వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చారు ఎవరు. సో ఇప్పుడు ఫస్ట్ అయితే మా రాజన్ గారిని తినిపిద్దాం.
వీళ్ళు పాపం ఇప్పుడే వచ్చారు, పైన ల్యాండ్ అయ్యారు అనమాట, వీళ్ళకి తెలీదు.
అరే నేను చేసింది తింటావా? ప్రేమ అదిరా.
నువ్వు నువ్వు విషం పెట్టినా తింటా.
దిర్రా డైలాగ్ అంటే ఇది. ఇప్పుడు బీజం వేసుకుంటాడు.
అరే నవ్వులు తినాలి అదరా.
కొంచెం చల్లది పెట్టు.
సో గైస్ అందరికి ముందే చెప్తున్నారు, రాజన్ గారికి చాలా
ఏం ఏం కనబడుతుందిరా? మ్యాగీ కలరేగా,
మాగి మసాలా ఎక్కువ వేసిండు మామ.
మసాలా ఎక్కువైంది.
జర ఉఫ్ ఉఫ్ అను, అంత పెట్టకురా పిల్లోడికి,
వీడు తింటాడు కారమైన.
అంత పెట్ అట్లా పెట్టొద్దు బేబీ, అంత పెట్టకు, కాలిపోతుంది.
అవునే ఊది ఊది పెడతా చాలు.
నాన్న నువ్వు కూడా తింటావా? వద్దు తల్లి పో, బతకవా నువ్వు? రే చచ్చిపోతాడ్రా.
నాకు కొనుక్కొస్తున్నాయి పెదలు.
ఆంటీ చల్లగా. సో ఫస్ట్ రాజంగారు తింటాడు Maggie. ఆనరా ఊసినామంటే నా మీద అంతే, ప్రేమ లేనట్టే. తిను, ఆను.
అరే చల్లగా పెట్టరా.
తిను.
బళ్ళారి బాబా బాబే నా బాలు మైసూర్.
ఏయ్ ఏయ్ తిను.
ఆగు, Maggie లో కొంచెం మసాలా ఎక్కువైంది.
ఏమైంది?
నీకు మాత్రమే జరగాల, అందరికి జరగాలగా. ఆగు పోరా, ఫస్ట్ మా ఫ్రెండ్ పెడదాం.
ఆవు చెప్పక, అప్పుడే చెప్పక. ఆవు ఫస్ట్ ఇటు తిన్నా, మొత్తం తిన్నాను. తిను బాగా నవ్వు. Very good. Flavour flavour జుమ్ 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 జుమ్.
మింగింది మింగింది మామ,
ఫ్లేవర్ ఫ్లేవర్ ఎంజాయ్ చేయి. ఆ ఫ్లేవర్ ఎప్పుడు దొరకదు. కాంటినెంటల్ ఫ్లేవర్ రాది చైనా.
కూల్ మామ కూల్, కూల్ అక్క కూల్, కూల్ మచాన్ కూల్.
ఏందిరా ఓకేనా?
కొంచెం తీయగుంది కదా
యా మీ ఫ్రెండ్కి తినిపి.
Super mind blowing fantastic
okay ఎట్లుందిరా?
సూపర్.
మా ఫ్రెండ్ కాబట్టి కొంచెమే పెడతా.
అట్లుంటుంది టేస్ట్ నాది.
మొన్న ఏమనుకుంటున్నావు?
అవుగా మీ అన్న ఏమనుకుంటుడుగా. అరే రారా,
ఏ అబ్బా అన్న ఫుల్ మొన్న ఇంట్లో వేసా తింటే వంద మంది తింటారు చేస్తే.
జుమ్ క్లోజ్ హ్యాండ్. ఊయద్దు, ఊస్తే మాత్రం వెయ్యి రూపాయలు ఫైన్, వెయ్యి రూపాయలు ఫైన్.
పో మొక్క కడుక్కోపో.
వామిటింగ్ వస్తుంది రే.
బాగుందా? చీటింగ్ చీటింగ్, దొంగ పులి మీద చీటింగ్.
ఆడ
అరే దాన్ని
ఏమైంది?
Super fantastic mind blowing.
ఇది ఇట్లా పట్టు, మీ చెల్లికి వాడు తినిపిస్తాడు.
తిరిగి
ఏ వద్దాక డైట్ ఉన్నా.
డైట్లో
వా రే చచ్చిపోతుంది
ఏ దెంగితే చెప్పడేమో.
ఏయ్ ఏయ్
కోడలి పిల్ల.
తిను.
అరే అడవిలో ఉండేది కన్నా ఎట్లా
ఎవరు?
ఏ దాని ఎట్లుందో మాట్లాడు జరా. రాయమ్మా అడుగు మామ.
సూపర్ ఉంది.
రావులు రావులు మింగు. ఆగు.
ఇగో
How to experience in taste.
Super. ఒట్టు ఒట్టేసి ఒక మాట, ఒట్టేయకుండా ఒక మాట చెప్పాను నేను. సూపర్గా ఉంది
ఒట్టేసి బొచ్చలాగా అయిపోయింది, బొచ్చు మాకంది.
అన్నా. చూడన్నా నిజం తినా మస్తుంది నిజంగా.
తినవా?
వా
ఎస్.
రామ్ తిన్నా కానీ ఇంకోసారి కూడా తింటా,
ఇప్పుడు కెమెరా తీసుకో.
విసార్ నువ్వు తిను, నీవు నువ్వు తిను.
ఇంకోసారి కూడా తింటా నేను, ఇంకోసారి కూడా తింటా కావాలంటే.
కాదు కాదు,
ఏ ఇట్లారా ఇప్పుడు.
ఇడిదా ఇడిదా.
అరే వద్దు అన్న, నీళ్ళు కొడతా.
నేను తింటే నువ్వు తినొద్దా? కాదన్నా, నేను తింటే ఈడు తినొద్దా?
అది
నేను తింటే నువ్వు తినాలి.
జ్వరం వచ్చింది కదా అన్న.
ఏం కాదు, నేను తింటే నువ్వు తినాలి.
ఇంకా బుద్ధ కింద పెట్టుకో జరగడానికి. చిన్నప్పుడే చేసినా కదా.
అది చూపి
అవును
ఇంత పెట్టాలా ఇంత పెట్టాలా?
ఏయ్ ఏయ్ మస్తుంది బే తిను.
ఏ నిజంగా బాగుంది కాదు, బాగుంది, తీయగుంది అంతే,
ఆరు ఆరు జల్ది జల్ది. ఏయ్
బాగుందిరా.
ఏయ్ నోట్ రే
don't worry రా చిచ్చా, ఇంతకన్నా ఇత్తడయ్యే కష్టం.
ఏ పట్రా కుక్కుతా ఇప్పుడు.
నిజంగా బాగా
ఏయ్ కుక్కుతా బే పట్టుకో.
తిను నువ్వు
ఆరు
పండు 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 ఒక చూడు ఎట్లా రాస్తుంది. అటు అటు చూడు.
ఆరు ఇప్పుడు ఊసినా అనుకో కొడతా. నోట్లో మొత్తం పోయి నోట్లో పోయి లాగు లాక్కు లాక్కు లాక్కు.
ప్రేమతో
అది అది తిను. నాకు తెలుసా, నాకు నచ్చుతుందా మ్యాగీ.
పండు కూడా ఎడదాకున్న పండుగ
మంచిదిరా నువ్వు. అబ్బా బాగుందిరా నిజం
తిను తిను. రా
అన్న, మనస్ఫూర్తిగా ఎప్పుడు తినలేరు అన్న, నేను ఒక్కదానే తిని మంచిగా ఉంది అని చెప్పిన.
बहुत अच्छा है.
దాని నోట్లో సౌ మీరా
ఏ తినరా మింగేరా
తినరా. మింగు మింగు నోరు చూపి మింగు మింగు.
ఏ అవును, నీ నువ్వు తినవా?
అవును, అట్లనే పెట్టు, నేను పెడతా నేను పెడతా నేను
అన్నయ్య ప్రేమతో చేస్తాను, నేను
ఒక
పెడతా నేను పెడతా.
తినిపిస్తాను.
ఒక్క నిమిషం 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 తప్పు తప్పు, అందరికి పెట్టి
నిమిషం ఒక నిమిషం. వాడి నోట్లో ఆ నోట్లో వేసింది ఇక్కడ ఊసింది. నేను తినా, నేను అట్లా తినా.
కాదు అన్న, ఎందుకన్నా అట్లా చేస్తావు?
తినాలి. పట్టుకో పట్టుకో.
అన్న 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 అన్న
తప్పు తప్పు, అందరికి పెట్టినావు కదా, తినాలి. ఒక్క నిమిషం తినాలి.
చేసినోడు తినడే.
టేస్ట్ ఎట్లుంటుందో చూడాలి కదా ఒక్కసారి.
తినన్నా
డైజన్ పియ్యేది డైజన్ పియ్యేదిరా పియ్యేదిరా. తినిపిస్తావా తినిపిస్తావా? అదే అట్లా భయం భయం ఉండాలి.
తినిపిస్తా తినిపిస్తా తినిపిస్తా.
చేప కొంగ మీదకే.
నన్ను కూడా కూడా తిరగాల దగ్గరుండి వీళ్ళే.
ఏ ఏ
ప్లేట్ పట్టుకో, ప్లేట్ పట్టుకో, ప్లేట్ పట్టుకో, ప్లేట్ పట్టుకో.
బుగ్గ బుగ్గలు వస్తున్నాయి, బుగ్గలు వస్తున్నాయి. నో నో నో, గోరు గుచ్చుకుంటుందా?
ఇప్పుడు ఉమెన్, సూపర్ ఉమెన్.
సూపర్ టేస్ట్, అద్భుతంగా ఉంది, తిను.
తిను
నువ్వేమి చేశావు నేరం నిన్నెక్కడ?
తింటా తింటా.
పాపం వాడికి కూడా కొంచెం పెట్టండి.
అంబులెన్స్ కి ఫోన్ చేద్దాం అక్క.
నా బేబీ అట్లా అన్నాక బేబీ కష్టపడి చేసా.
తిరగక బాత్రూమ్లో
ఏ
ఇల్లు మాఫ్ పెడతావా లేదా?
పెడతా.
అన్న అన్న
ఇల్లు మాఫ్ పెడుతున్నా లేదు? ఇప్పుడు చంపి పడేస్తా చుల్లిగా. ఖాళీగా తింటే ఇల్లు మాఫ్ పెట్టకపోతే.
ఏ ఏ ఇప్పుడు నువ్వు తినవా?
వీడియో వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.
కాదు, నువ్వు తినవా?
బియ్యే ఇస్తా.
లేదు.
సో గైస్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇల్లు మాఫ్ పెట్టిస్తా, అది కూడా వీడియో కొడతా.
నువ్వు రా.